చిల్డ్రన్, సరే, ఈరోజు మనము థాంక్స్ చెప్పుకోవడం నేర్చుకుందామా? మనము ఎవరికైనా బొమ్మలు ఇచ్చినా, తినే ఇచ్చినా ఏం చెప్పాలి? థాంక్స్ చెప్పాలి, ఓకేనా? ఇప్పుడు నేను ఇష్మాయిల్కి ఇస్తా, ఇష్మాయిల్ నాకు థాంక్స్ చెప్తాడు, ఓకేనా? పొదిప్పు మడుపు, నువ్వు వచ్చేసి ఇష్మాయిల్ నీకు బొమ్మ ఇచ్చినప్పుడు నువ్వు థాంక్స్ చెప్పాలి. అలా ఎవరికి ఇచ్చినా కూడా అందరు థాంక్స్ చెప్పాలన్నమాట, ఓకేనా? ఇష్మాయిల్, ఇవి నీకు బొమ్మ ఇస్తున్నాను నేను, థాంక్స్ చెప్పు నాకు. Thank you madam అని చెప్పు. ఇష్మాయిల్, థాంక్స్ చెప్పు. థాంక్స్ చెప్పాలి. Thank you madam అని చెప్పు.
Thank you, madam.
నువ్వు వచ్చేసి మేడంకి థాంక్ you చెప్పు. Thank you.
Thank you.
తనకి thank you మాడుపు అని చెప్పాలి.
Thank you.
Very good. నువ్వు సైమాకి ఇవ్వు. సైమా, పొదీప్ thank you అని చెప్పు. నువ్వు నివేదకి ఇవ్వు. థాంక్స్ చెప్పు అక్కకి.
Thanks.
నువ్వు అన్నకి ఇవ్వు, అన్న నీకు థాంక్స్ చెప్తాడు.
Thanks.
Niveda థాంక్స్ అని చెప్పు.
Thanks.
Niveda thanks. Niveda. నువ్వు చాహ్నకి ఇవ్వు. నువ్వు కాదు, నువ్వు చెప్పు చాహ్నవి. ఇప్పుడు నువ్వు నాకు ఇవ్వు. థాంక్స్ చాహ్నవి. అంటే మనము మడుపు మడుపు పొదిపు ఇష్మాయిల్, మీకు బాగా కబుర్లు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మనము ఇలా వన్ బై వన్ చుట్టూ వచ్చింది కదా, మనం అందరికి థాంక్స్ చెప్పాం కదా, అవునా?
చుట్టూరు వచ్చింది.
చుట్టూరుకు వచ్చిందా? మరి ఆయమ్మ రోజు అగ్గి పెడుతుంది కదా, అగ్గి పెట్టేటప్పుడు ఆయమ్మ థాంక్స్ చెప్తున్నారా? చెప్తున్నారా లేదా? చెప్పాలి. మళ్ళీ మధ్యాహ్నం పూట భోజనం పెడుతుంది కదా ఆయమ్మ, పెట్టినప్పుడు ఏం చెప్తారు ఆయమ్మకి? థాంక్స్ ఆయమ్మ అని చెప్తారా? ఓకే, వెరీ గుడ్ నాన్న. ఇప్పుడు నేను నివేదకి ఇస్తున్నాను. నివేద, నాకు థాంక్స్ చెప్పు తల్లి. Thank you madam అని చెప్పు. Thank you madam చెప్పాలి. Thank you madam. ఇంటి దగ్గర అమ్మ మనకి తినే పెట్టింది అనుకో, స్నాక్స్ పెట్టారనుకో, అమ్మకి ఏం చెప్పాలి?
Thank you madam.
మమ్మీకి ఇంటి దగ్గర అమ్మకి
Thank you అమ్మా.
Mummy, thank you mummy.
Thank you mummy.
అమ్మ థాంక్స్ అమ్మా అని చెప్పాలి.
Thanks అమ్మా.
డాడీ మనకి ఏదన్నా బొమ్మలు కానీ తీసుకొచ్చాడు అనుకో, అప్పుడు ఏం చెప్పాలి?
Thanks.
థాంక్స్ డాడీ అని చెప్పాలి.
Thanks daddy.
మనకి తాతయ్యలు అమ్మమ్మలు మనకి ఏదన్నా ఫ్రూట్స్ ఇచ్చారనుకో, ఏం చెప్పాలి?
Thanks.
థాంక్స్ తాతయ్య.
Thanks అన్నయ్య.
థాంక్స్ అమ్మమ్మ.
Thanks అమ్మమ్మ.
మడుపు థాంక్స్ అమ్మమ్మ.
Thanks అమ్మమ్మ.
చెప్తారా ఈ గురించి మీరు?
రోజు నన్ను మ్యాథ్స్.
చాందిని చెప్తావా నాన్నకి? అవునా, వెరీ గుడ్ అన్న, బాగా చెప్పారు.